చేశారు. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారు, కౌరవ సభలో ఎవరైతే ఈ కౌరవ సభలో నేను ఉండలేను, మళ్ళా సభ మంచి సభ వచ్చి నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను తప్పితే లేకపోతే లేదని ఆ రోజు శపథం చేశారు. శపథం చేసినట్టు ఖచ్చితంగా ఈరోజు ప్రజలు ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. వైసీపీ నాయకులకి మేమందరం చెప్తున్నది ఒకటే, హుందాగా మీ ఓటమిని అంగీకరించండి. మీరు ప్రజల్లో మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదైనా తప్పులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మేము సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వాటిని నిజాయితీతో ఇగో ఇలాంటిది ఉంటుందని మీరు చెప్పండి. అంతేగాని మరలా ఇంకా జనాల్ని మాయ మాటలు చెప్పి మోసం చేసి ఇంకొకసారి కాలం గడుపుదాం అనుకుంటే అలాంటి జరిగే పరిస్థితులు లేదు. అసలు పార్టీ ఉంటుందా ఉంటుందా అన్న పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే, ఎందుకంటే డిఎస్సి వచ్చిన తర్వాత సిక్స్టీన్ థౌజండ్ జాబ్స్కి సార్ సంతకం పెడితే బొత్స గారు నేను ఒక స్టేట్మెంట్ చూశాను, మేము ఇరవై ఐదు వేలకి ఇస్తారనుకున్నాను. ఆ మాట చెప్పడానికి బొత్స సత్యనారాయణ గారికి సిగ్గుండాలి. మీ కుటుంబంలో ఒక్కరు కూడా గెలవలేదు, అయినా సరే ఇంకా సిగ్గుమాలిన మాటలు మాట్లాడి నీచంగా ప్రజల దగ్గర ఇలాగ మళ్ళా ఏదో చెప్పి మళ్ళా జనాల్లోకి రావాలనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీకు కావాలి, ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పారు. మీరు హుందాగా ప్రతిపక్ష మీ ప్రతిపక్షం లేకపోయినా, ప్రతిపక్ష హోదా లేకపోయినా హుందాగా వ్యవహరించండి. మీరు మేము డిఎస్సి ఇచ్చాం కాబట్టి ఓకే, డిఎస్సి ఇచ్చారు, అప్రిషియేట్ చేయండి. చెడు జరిగితే ప్రశ్నించినా తప్పలేదు, మంచి చేసినప్పుడు కూడా దాన్ని ఏదో ఒక రకంగా మళ్ళా ప్రభుత్వాన్ని తిట్టాలని చూస్తే మాత్రం మళ్ళీ ప్రజలు మీకు బుద్ధి చెప్పే బుద్ధి ఆల్రెడీ చెప్పారు. ఇంకా రేపు రానున్న రోజుల్లో కూడా అసలు జనాలను మిమ్మల్ని తిరిగిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఖచ్చితంగా ఐదు సంవత్సరాల కాలంలో నెరవేర్చడానికి అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు చూశారు, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ముగ్గురు కూడా అన్ని రకాలుగా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆగిపోయిన అభివృద్ధిని, అలాగే ఆగిపోయిన మేజర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో పోలవరం నిర్మాణం కానీ, లేదా ఈ రాజధాని నిర్మాణం కానీ, అమరావతి నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వం టైంలో పూర్తిగా కట్టిన బిల్డింగ్లు కూడా పూర్తిగా మూసేసి వాడకుండా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందో అని వాటిని వాడకుండా మూడు రాజధానుల పేరు చెప్పి కాలయాపన చేశారు. మేము మళ్ళా ఎన్నికల ముందే ప్రామిస్ చేశాం, ఖచ్చితంగా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అమరావతి రాజధానికే కట్టుబడి ఉన్నది, పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నది, ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు తీసుకురావడానికి కట్టుబడి ఉన్నది. అంతేకాకుండా పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు ఐదు సంవత్సరాల కాలంలో తప్పకుండా నెరవేరుస్తాము అనడానికి ఇదొక నిదర్శనం. గత ప్రభుత్వాల్లాగా అమలు చేయడానికి సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసే కంటే మేము ఏదైతే చేయగలమని నమ్మామో దాన్నే హామీల కింద ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాము. దానికి నిదర్శనం ఈరోజు ఈ పెన్షన్లు అనేది రాష్ట్రమంతా కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎన్నికల సమయంలో మీరు చూశారు, గత ప్రభుత్వాలు ముసలి వాళ్ళకి ఫంక్షన్స్ ఇవ్వనివ్వట్లేదు, గవర్నమెంట్ ఆపిందని మా మీద అపవాదు వేయడానికి చాలా ప్రయత్నం చేసింది. మేము ఈరోజు ఒకటే అనుకున్నాం, గవర్నమెంటు క్యాడర్ అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఈ రోజంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు ప్రతి ఇంటికి పెన్షన్స్ చేరేటట్టు చంద్రబాబు నాయుడు గారు. నాలుగో కేటగిరీ ఏంటంటే chronic diseases like kidney kidney failures కానీ లేకపోతే రకరకాల దాంట్లో ఈ కేటగిరీలో ఐదు ఐదు ఉన్నాయి, ఐదు డిఫరెంట్ పర్సన్స్ ఈ కేటగిరీలోకి వస్తారు. ఈ నాలుగో కేటగిరీలో ఉన్నటువంటి ఇంతకు ముందు ఏంటంటే గత ప్రభుత్వాలు దీనికి ఐదు వేలు పెన్షన్ ఇచ్చేది. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత దీనికి పదివేలు చేశారు. ఆ కేటగిరీకి సంబంధించి ఆ ఐదు రకాల మనుషులకి కూడా ఐదు వేల నుంచి పదివేలు చేశాము. ఇంకా లాస్ట్ కేటగిరీ ఫిఫ్త్ కేటగిరీలో కొంతమంది ఉన్నారు. ఫిఫ్త్ కేటగిరీ నుంచి వాళ్ళు ఏంటంటే సీకేడియు అండ్ డయాలసిస్, ప్రైవేట్ డయాలసిస్లో ఉన్న వాళ్ళు కానీ, డయాల గవర్నమెంట్ డయాలసిస్లో ఉన్నా కానీ, లేదా సెల్ డిసీజెస్ ఇలాగ ఎన్ని ఉన్నాయంటే దీంట్లో ఎయిట్ ఉన్నాయి. ఫిఫ్త్ కేటగిరీ ఇంతకుముందు గవర్నమెంట్ ఏదైతే ఇచ్చేదో ఆ కేటగిరీకి వరకు గత ప్రభుత్వం ఇచ్చిన దాన్నే కంటిన్యూ చేస్తున్నాం. అది దాంట్లో మార్పు ఏమి లేదు, పెంచడం ఏమి లేదు. ఒకటి నుంచి నాలుగు వరకు ఉన్న కేటగిరీలో మాత్రం రకరకాలుగా ఉన్న దాంట్లో పెంచడం జరిగింది. బట్ ఫిఫ్త్ కేటగిరీ మాత్రం ఎందుకంటే అది ఆల్రెడీ పదివేలు సీకేడియు అండ్ గవర్నమెంట్ డయాలసిస్, ప్రైవేట్ డయాలసిస్లో కానీ గవర్నమెంట్ డయాలసిస్ కానీ ఉంటే వాళ్ళకి పదివేలు ఇస్తున్నారు. అలాగే.